గౌరవ ఉపయోగ గారండి ఆ యొక్క విరాళాల రూపంలో అందజేసినటువంటి దాతలు వారికి కూడా
ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా.
Thank you.
పట్టుకో పట్టుకో పగలే.
ఏంపా సేద్యానికి ఏమైనా ఆపినా 10 రోజులనా? చిన్నగా మాటలేం గమనించుకోవాలా? ఆహా! మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. నా పక్క ఎట్టైనా కనుక్కో, సమానమైనవా లేదా? తొక్కినా ఎక్సలేటర్ మామూలుగా. నారాయణనా నీకు కూడా ముందున్నారపా.
ఉంది ఉంది అప్ప.
వాబ్బో. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారు, బాలసుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 15 నిమిషాలు ఎట్టే దొరలా? ఇప్పుడు కాదు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలా లాస్ట్లో కూర్చున్న లేపిన కలిసి పక్కన తిరుక్కొని. చెవ్వు కేక. చేతి పెద్దలంటే ఇవి అట్టనా? అప్పుడే రసం సాంబార్ వస్తాంది. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కెవ్వు కేక. ఏ కాయలు కూడా కొట్టేశారు. ఏ గుంటికి వేసినట్టే. కెవ్వు కేక. ఆహాహా.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో తుమ్మల నారాయణ రెడ్డి గారు గురిపాడు వారి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వాటికన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! కేక! ఆ! ఆహాహా! మట్టగా బార బార తగ్గేదరా నీ అవ్వ. ఈ మట్టగా 5 నిమిషాలుగా ఇచ్చేస్తారు మీరు. చూసి వాడుకున్నా లేదు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, ఐదవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. ఒకటే రౌండ్లోని మెజార్టీ. ఐదవ స్థానానికి కూడా ఈ రౌండ్లో 41 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! ఆ! ఆహాహా! బాలసుబ్బన్న గారి బాలసుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వు కేక! ఆ!
నారాయణ రెడ్డి కన్నా ఎక్కువ ఉన్నాయంటే ఉన్నప్పుడు రెండు చెప్పింటే
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిదవ జత వారు చాగంరెడ్డి తేజస్వరెడ్డి గారు, మరాఠపల్లి గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. కెవ్వు కేక! ఆహా! కెవ్వు కేక! తుక్కు తుక్కు కొడుతున్నారు పో.
బార్ బారే.
వారు వారే తగ్గేదని ఎవా.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చూసుకొని వాడుకోరి, పొద్దున్నే వల్ల సేద్యాలు పోయేది ఉంటది. గట్టిగా తాగుతున్నాయి కేకలు, విజిల్ కొట్టు. ఆహా! వీధి వరకు గట్టిగా. హలో, ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుందా? పోరాటం చేయాలా?
వంద వంద హలరే వంద వంద.
పటాకులు, దీపావళి పటాకులు వెళ్ళినట్టే పటా పటా. ముసలాపని కొట్టు, గట్టిగా ఎగురుతాడు. చూసుకో పాపం. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నిమిషం 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చూసుకొని బాబా, పొద్దున్నే పశువు దుక్కులున్నాయట. భారీగా పిలిచిన వచ్చి మాట్లాడుతున్నాడు, చూసుకొని చెప్పు నువ్వు కూడా అని. బాలసుబ్బన్న గారి బాలసుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎవరు తగ్గేలా తొక్కు.
ఆ! ఆహాహా! వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. ఆ తదుపరి చాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు, మరాయపల్లె, చాపాడు మండలం, కడప జిల్లా వారు చెప్తారన్నయ్య. రెడీగా బయలుదేరాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది మీకు. వచ్చే రౌండ్ 11వ రౌండ్ అండి. ఆ! ఆహాహా! చాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు, మరాయిపల్లి గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా రంగయ్య. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్న సమయం 4 నిమిషాలు. ఆ తదుపరి జత 8వ జత వారు బయలుదేరావాలి. కనపరాట్ల చాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు కేకలయాల విజయ పట్టాల నుంచి చెప్పట్లేదు. సమయం 3 నిమిషాలు. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి మీకు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రేపేం పశు దుక్కులకి ఏం పోయేది ఉండదు. ఆయనకు వద్దని చెప్పరు, రేపు భార్యకు రాడని చెప్పరు, ఫోన్ చేయరు. అన్నాడే ఏం మరి గ్యాప్ ఇవ్వకుంటే ఏం పాపం పా. సరే ఇంక నేనేం చేయమంటావు, వాళ్ళ ఇష్టం, ఎవరైనా ఇవ్వను. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు ఉన్నది. అలా ఎక్సలేటర్ తొక్కిన మధ్యలో ఆపలే, వారేసాడు పొంగ. ఎవరైనా ఉత్సాహవంతులంటే కన్సలేషన్ ఇవ్వచ్చండి వీటికి కూడా, ఎందుకంటే గట్టిగా దొరుకుతున్నాయి కాబట్టి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎవరైనా కూడా దాతలుంటే వారి కన్సలేషన్ ఇవ్వచ్చు, తప్పులేదు. గట్టిగా తోలుతున్నాయి కాబట్టి పేర్లు కూడా తెలియజేస్తాం. 1000 రూపాయలైనా 2000 అయినా అందజేయచ్చు. వచ్చే రౌండ్ 14వ రౌండ్ ఒక్కసారి విజిల్లో కేకలేయాలా? కాయలు ఉండేది లేకపోతే కాయలు లేని దొరుకుతున్నాయి పో. సమయం ఒక్క నిమిషం ఉన్నది ఇంకా. సమయం మీకు చివరి 30 సెకండ్లు ఉన్నది. 14వ రౌండ్ వెళ్తున్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 10 సెకండ్లు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2800 అడుగులు. అనగా ఈ జత 14 రౌండ్లు పూర్తిగా లాగి ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేవండి.